Hello Bobby garu, Priyanka, Suraj, how are you?
Good, happy.
ఒకే ఇంటర్వ్యూలో నేను పేర్లు పలుకుతానని నేను ఎప్పుడు ఊహించలేదు. అంటే ఢీలో చాలామందికి జడ్జ్మెంట్ విషయంలో కొంత అవకతవకలు జరుగుతాయని ఉంటుంది. అంటే ప్రతి కంటెస్టెంట్కి ఉంటుంది, మాస్టర్స్కి ఉంటుంది. మీకు ఎవరి జడ్జ్మెంట్ బాగా నచ్చుతుందండి?
బాగా చేస్తే అందరూ జడ్జిమెంట్స్ బాగానే ఇస్తారు, అలా ఏం లేదు, అందరూ సమానమే. ప్రియమణి మేడం అయితే చాలా నీట్గా చెప్తారు ఆవిడ. ప్రతి మార్క్ ఏంది తప్పు, ఏ ఏంటి తప్పు ఉంది, ఏం తప్పు లేదు, ఏంటి మైనస్, ఎలా చేస్తే బాగుంటుందని కూడా ఆవిడ చెప్తారు. ఇంకా శేఖర్ మాస్టర్ అయితే అతను యాజ్ ఒక కొరియోగ్రాఫర్, ఒక డాన్సర్ మంచి, సో అతను ఇచ్చే జడ్జ్మెంట్లో కూడా చాలా
జెన్యూనిటీ ఉంటుంది.
ఉంటుంది. ఇంకా థర్డ్ మెంబర్ అంటే లైక్ ఇప్పుడు పూర్ణ మేడం వస్తున్నారు, ఒక్కొక్కసారి ఆని మేడం వస్తారు, వాళ్ళు కూడా సేమ్ మంచి జడ్జ్మెంట్ ఇస్తారు.
పూర్ణ.
హ్యాపీ జడ్జ్మెంట్ విషయంలో అయితే ఏం ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం లేదు. ఫైనల్ వరకు మీరు వెళ్ళాలి కాబట్టి అందరూ బాగానే చెప్తారని చెప్తారు, అంతేగా?
అలా ఏం లేదు, బాగా చేస్తేనే వాళ్ళు మంచిగా ఇస్తారు జడ్జ్మెంట్. అలా అయితే నాకు ఒకసారి నేను ఒక మయ్యా మయ్యా సాంగ్ ఒకటి చేసాం మేము. యాక్చువల్లీ వాడికి అప్పుడు డెంగ్యూ ఫీవర్. నేను యాక్చువల్లీ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు ఎవడు నించొని ఉండలేడు నాకు తెలిసి, ఎందుకంటే ప్లేట్లెట్స్ అన్నీ పడిపోతాయి.
అవును.
కానీ వాడు ఏం చేశాడంటే master I will do I will do అని చెప్పేసి అప్పుడు రిహార్సల్ టైంలో కూడా వాడికి బ్లడ్ వచ్చింది బయటికి, కక్కున్నాడు.
బా
అది నేను వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, సాంగ్ అంటే ఎందుకు బాబీ వాడికి బాగాలేదు కదా అని చెప్తే అంటారు. వీడు చూస్తే మాస్టర్ నేను చేస్తాను, నేను మాస్టర్ నేను చేస్తానని. ఓకే ఇంకేం చేయలేక చేసేసాము. చేసేసిన తర్వాత కొంచెం అంటే వాడు బాగా చేశాడు, వీళ్ళు చేయలేకపోయారు. ఎందుకంటే వీళ్ళు మైండ్ అంతా ఎలా ఉందంటే సూరజ్కి ఏమవుతుంది, సూరజ్కి ఏమవుతుంది, చేయగలరా చేయలే అనేసి వీళ్ళ థాట్లో వీళ్ళు వీళ్ళు ఉన్నారు సైడ్ చేసే వాళ్ళంతా.
అతను బాగా చేస్తాడా లేదా?
వీళ్ళు మైండ్ అంతా అలా ఆ వ్యూలో చేశారు. వాడు చూస్తే పర్ఫెక్ట్గా నేను చేయగలను అనేది చేశాడు. అప్పుడు మనకు మైనస్ అయింది అది. అప్పుడు శేఖర్ మాస్టర్ ఓపెన్గా చెప్పేశారు, సింక్రనైజింగ్ కానీ పర్ఫెక్షన్ కానీ లేకపోతే ఏమీ బాగాలేదని చెప్పి. నా ఆ రోజు నేను ఢీ స్టేజ్ మీద యాక్చువల్లీ నేను ఢీ స్టేజ్ ఎక్కితే ఇలా వణుకుతా, ఎందుకంటే ఆ స్టేజ్ ఆ చుట్టూ ఉన్న అందరూ ఏదో వింత ప్రపంచానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. చాలా బా అంటే అర్థం కాదు అది, ఆ ప్రపంచం వేరేలా ఉంటుంది. ఆ సెట్లోకి వెళ్ళిన తర్వాత ఆ షివరింగ్ అదిని. యాక్చువల్లీ నేను బయట చాలా ఫన్నీగా నవ్వుతూ అందరితో నవ్విస్తూ అలా ఉంటాను, కానీ ఆ స్టేజ్ ఎక్కేసరికి నాకు ఫుల్ షివరింగ్ వస్తుంది. అలాంటిది ఆ రోజు సాంగ్ ఫ్లాప్ అయిపోయింది, నాకు అర్థమైపోయింది ఈరోజు నాకు ఏదో ఉంటుంది గట్టిగా అని చెప్పేసి. శేఖర్ మాస్టర్ నన్ను కొన్ని కామెంట్స్ తీసుకున్నారు, నేను ఎంతోమంది కొరియోగ్రాఫర్లు వచ్చారు ఈ స్టేజ్ మీదకి, నువ్వేంటి ఇలా చేస్తున్నావు, నువ్వేదో బాబీ అన్నవాడు తీసుకొచ్చారు అంటే నువ్వు నార్మల్ పర్సన్ కాదనుకున్నాను, ఈడేదో గట్టిగా ఉన్నవాడే టాలెంట్ అని అనుకున్నాను. బట్ ఏంటి ఇలా సాంగ్ చేశాను బతికి బ్లాక్ బోర్డ్ బుమ్ అని వేసారు నా మీద. అది నేను ఇంకా ఆ టైంలో నాకు ఎలా ఉందంటే ఇంకో ఫైవ్ మినిట్స్ నాతో మాట్లాడితే నేను ఏడ్చేస్తా పక్కా. ఎందుకంటే అలా ఆ కామెంట్స్ నేను తీసుకోలేను లోపలికి, అలాంటి కామెంట్స్ వచ్చేసాయి. బాధ అనిపించింది నాకు. అంత కష్టపడ్డాము అంటే వాళ్ళకి మేము చెప్పలేము, because వాళ్ళ జడ్జెస్, మేము పర్ఫామ్ చేయాలి, ఏది ఏమైనా తప్పు మాది, బాగాలేదు వాడికి హెల్త్ బాగాలేదు అది ఇది అని మేము వాళ్ళకి అవన్నీ చిన్నపిల్లలు కదా మేము చెప్పలేము. సో అది మైనస్ అయింది మనకి. అప్పుడే అనుకున్నా బాగా చేస్తేనే
తర్వాత అయినా నిజం తెలిసిందండి జడ్జెస్కి?
తెలిసింది. తెలిసి బాధపడ్డారు. అంటే మేము చెప్పలేదు, బయటికి వెళ్ళిన తర్వాత మేము చెప్పాం శేఖర్ మాస్టర్కి, అరే అవునా మరి చెప్పుండొచ్చు కదా అది అప్పుడే అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను లేదు మాస్టర్ అది లైవ్లో కదా జరుగుతుంది.
అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ రోజు వరకు మానేయొచ్చు కదా మీరు చెప్పేసి, ఎందుకు అంటే ప్రాణాల దాకా తెచ్చుకోవటం అవసరం అంటారా?
యాక్చువల్లీ నేను నేను అనుకుంది ఏంటంటే ఇప్పుడు డాన్స్ అంటే do or die, మేమందరం దానికోసమే, మనం ఏం లేకపోయినా అయితే చచ్చిపోవాలి లేకపోతే ఏదో చేసేయాలి మొత్తం డాన్స్ అంటే.
Your family background?
My mom is housewife and my dad is in defense. He's in Air Force.
Is in air force.
Yeah, and my one elder brother, he's doing animation.
U K ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
Yes, every year I'm going.
With whom? With Sudheer, Pradeep, Shekhar master, Sudheer.
Uh, Sudheer. <laughs> In future, if if he won't, um, if he is uh, free, so yeah, definitely will go.
Okay, అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ జడ్జ్ ఎవరు? శేఖర్ మాస్టర్, పూర్ణ మేడం, లేదంటే ప్రియమణి, ఎవరు?
All are good. I can't say anything.
అన్నీ దాచేసుకుని చెప్తా.
Yes, all are good.
All
Can't judge ki who one is. For me, huh?
Shekhar Shekhar master is good
Yes. <laughs> Yes.
hero,
Dancing also is really nice. Tollywood.
Tollywood dance king. Propose చేస్తారా ఆయన్ని?
Hmm?
You love him?
I like him.
You like him? Okay, అంటే లవ్ చేయరు As a dancer.
As a dancer. Yeah.
Choreograph.
Okay,
As a choreographer.
ఆయన ప్రపోజ్ చేయాల్సి వస్తే ప్రపోజ్ చేస్తారా?
Yeah.
Call చేస్తాను.
Seriously.
Seriously.
నాగరాజ్, నేను షూట్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తాను నాగరాజ్.
ఓకే ఓకే అన్న, ఓకే ఓకే.
ఓకే.
సో ఆయన షూట్లో ఉన్నారు. మీకు తెలుగులో చాలామంది డాన్సర్స్ని చూసుంటారు, బెస్ట్ డాన్సర్ ఎవరు అంటే హీరోల్లో?
Mm. Ram Pothineni.
Ram Pothineni. Why? Ram Charan కాదా? అల్లు అర్జున్ కాదా?
Allu Arjun also.
Allu Arjun also. Junior N T R కాదా? Why Ram Pothineni?
He's handsome.
He's handsome.
Handsome, good actor.
Me cell ఫోన్లో ఆ డిస్ప్లే పిక్చర్ కూడా అదే అంట కదా, నిజమేనా?
Don't know.
Why why Ram Pothineni?
Mm. The way he's dancing.
Dance only,
Dance also, acting also.
acting also.
Very cute.
If chance will come with uh, hero Ram, will you act with him or marry him?
Uh, Man.
First marry. Raman పెళ్లి చేసుకుంటారు. You remember his songs?
Yeah. Yes. Come back, come back.
Which song? Sorry,
Come back, come back. Um,
తెలుగులో ఒక సాంగ్ పాడు, ఏదైనా నీకు నచ్చిన song.
mm, don't know.
Don't know.
ఎందులో
అరే
I don't remember.
అద్దా
Master, ఇదేంటి మాస్టర్, తెలుగులో అన్ని సాంగ్స్ చేసి ఉంటారు కదా మీరు, తెలుగులో ఒక సాంగ్ కూడా రాకుండా కనీసం లిప్ మూమెంట్ అన్నా ఇస్తారు కదా.
Jeedi Ginjalu. Little bit I know. Little bit I know.
Little bit, okay, little bit no sing.
Yeah.
అరే five six seven eight
Jeedi ginjalo, జిల్లాటలో, కట్ట ఉందులో. I don't know.
Rashmi signature step తెలుసా మీకు అది?
She also do sitting only.
Yeah.
మీరు టాలీవుడ్లో చాలామంది హీరోలు చూసుంటారు, బెస్ట్ డాన్సర్ ఎవరు మీకు నచ్చిన dance?
For me, it's Allu Arjun.
Allu Arjun. Why?
Because from childhood onwards, I, I'm watching his, his movies, and in every movies I saw some different kind of his personality. As a dancer, as a actor, as a hero, I want to be like him. As a personality, I like his personality, body and everything. I saw his dance once, Lover also, Fighter also, one song is there. He did one tricks with caps. He is very eager to learn because my friend is that choreographer, that who did that choreography.
Okay
So he is very eager to learn. So I like the way he is only. I want to be like him.
okay, thank you, thank you so much. ఫర్దర్గా మీకు మంచి ఫ్యూచర్ ఉండాలని, మంచి ప్లాట్ఫామ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఢీ టైటిల్ విన్నర్ మీరే కావాలని కోరుకుంటున్నాను.
Thank you.
మీరు Sudheer, ప్రదీప్, శేఖర్ మాస్టర్ మీద ఫోకస్ పెట్టకుండా సాంగ్స్, కొరియోగ్రఫీ వాటి మీద ఫోకస్ పెట్టండి, ఓకేనా?
Mm. Okay.
UK తర్వాత వెళ్దురు కానీ Sudheer తో ఈ వీడియో ద్వారా అన్న ఆయనకు తెలుస్తుంది మీరు ఆయనతో యూకే వెళ్ళాలనుకునేది.
తర్వాత
Okay.
Wish you all the best master.
Thank you, thank you so much.
Time spend చేసినందుకు. అండ్ చాలామంది ఉన్నారు, కంటెస్టెంట్స్ ఉన్నారు, అండ్ మంచి మంచి మాస్టర్స్ ఉన్నారు ఢీలో, మంచి జడ్జెస్ కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ మెచ్చుకునేలాగా, ఆడియన్స్ కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసేలాగా ఆ వేలో మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish you all the best.
Thank you.
మీకు కూడా all the best Suraj.
Thank you so much.
Title మీరే విన్ కావాలని కోరుకుంటున్నాను. Thank you, thanks a lot.
Thank you so much.